హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు హక్కుల పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరో కీలక పోరాటానికి నాంది అయితే పలికిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా చెల్లించాల్సినటువంటి డిఏ బకాయిలని విడుదల చేయటంలో తీవ్ర జాప్యాన్ని అయితే మరియు నిర్లక్ష్యాన్ని వహిస్తున్న నేపథ్యంలో ఉద్యోగులందరి తరపున ఏపీ సిపిఎస్ఈఏ గౌరవ హైకోర్టునైతే ఆశ్రయించడం జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిఏ బకాయిలను విడుదల చేయాలి అని చెప్పి కోరుతూ ఈ విధంగా కోర్టులో అయితే ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ 14వ తేదీ 8వ నెల 2025న హైకోర్టులో ఈ విధంగా రిట్ పిటిషన్ దాఖలు చేయడం అయితే జరిగిందండి. మొత్తానికైతే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 6 నెలలకి ఒకసారి పెరిగిన ధరలను అనుగుణంగా కరువు భత్యం డిఏ మంజూరు చేయడం అనేది వారి హక్కు అండి. కానీ గత కొంతకాలంగా ప్రభుత్వం సకాలంలో డిఏలను ప్రకటించకపోవటం, ప్రకటించిన డిఏలనేమో నెలల తరబడి బకాయిలు పెడుతూ ఉండటంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అయితే పెరిగిన నిత్యావసరాల ధరలతో జీవనం చాలా కష్టతరంగా మారిన నేపథ్యంలో హక్కుగా రావాల్సిన డిఏ కోసం పోరాడాల్సిన దుస్థితి అయితే ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఉదాసీన వైఖరికి నిరసనగా న్యాయబద్ధంగా ఈ యొక్క హక్కులను సాధించుకోవాలనే లక్ష్యంతోనే ఈ న్యాయ పోరాటానికి శ్రీకారం అయితే చుట్టారండి. అయితే ఉద్యోగుల హక్కుల కోసం పోరాటంలో ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పి ఈ విధంగా ఏపీ సిపిఎస్ఈఏ చెప్పడం అయితే జరిగిందండి. గతంలో మేము చేపట్టిన కొన్ని కీలక పోరాటాలు, సాధించిన విజయాలు మా చిత్తశుద్ధికి నిదర్శనం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ రద్దు కోసం అలుపెరగని పోరాటం చేశాము. అదేవిధంగా పోరాటంలో అసువులు బాసిన సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాలకు ఫ్యామిలీ పెన్షన్ మరియు డెత్ గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలను సాధించి పెట్టిన ఏకైక అసోసియేషన్గా చరిత్రలో అయితే నిలిచిపోయామని, ముఖ్యంగా ఈ విజయాల ఉద్యోగుల సంక్షేమం పట్ల మాకున్న నిబద్ధతను గుర్తు చేస్తున్నాయి. అదే స్ఫూర్తితో ఇప్పుడు డిఏ బకాయిల సాధన కోసం నడుం బిగించామని అయితే వారు చెప్పుకొచ్చారండి. ఈ పోరాటం కేవలం సిపిఎస్ ఉద్యోగుల కోసం మాత్రమే కాదు, ప్రతి ఉద్యోగి ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడి మరియు పెన్షనర్స్ కోసం ఈ యొక్క ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉద్యోగుల హక్కుల విలువల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటుందండి. ఈ న్యాయ పోరాటంలో అంతిమ విజయం మనదేనని చెప్పి విశ్వసిస్తున్నాము అని చెప్పి వారైతే చెప్పడం జరిగింది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ఏపీ సిపిఎస్ఈఏ ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందని వారైతే మరోసారి తెలియజేయడం అయితే జరిగింది. ముఖ్యంగా మొత్తానికి ఈ డిఏ బకాయిలకు సంబంధించి విడుదల కోసం హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. ప్రభుత్వ నిర్లక్ష్యంపై న్యాయస్థానానికి అయితే పోరాటానికి శ్రీకారం అయితే చుట్టారండి ఈ యొక్క ఎంప్లాయీస్ అయితే. ఏపీ సిపిఎస్ అసోసియేషన్ వారైతే ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇన్ని రోజులకి ఈ డిఏ బకాయిలు అయితే విడుదలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. మొత్తానికి హైకోర్టులో కేసు వేయడంతో ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి ఈ డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక్కొక్క ఉద్యోగికి లక్షల్లో ఈ డిఏ మరియు డిఆర్ బకాయిలు అయితే అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి అయితే రావాల్సి ఉందండి. మొత్తానికైతే ఈ డిఏ బకాయిలు అతి త్వరలోనే విడుదలయ్యే అవకాశాలు, సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి 19,000 బేసిక్ వచ్చే ఒక ఉద్యోగికే లక్షల్లో అంటే 1 లక్ష నుంచి 1.5 లక్ష వరకు కూడా ఈ డిఏ బకాయిల రూపంలోనే ఉద్యోగులకైతే రావాల్సి ఉందండి. మొత్తానికి ఈ బకాయిలు పెరిగే కొద్దీ, అంటే జీతం పెరిగిన కొద్దీ కూడా మీ జీతాన్ని బట్టి ఈ బకాయిలు 10 లక్షల పైమాటే కూడా రావాల్సి ఉంది ఉన్నత అధికారులకి. మొత్తానికైతే ఈ విధంగా డిఏ బకాయిలకు సంబంధించి హైకోర్టును ఆశ్రయించడంతో ఏపీ ఉద్యోగులకి త్వరలోనే ఈ డిఏ బకాయిలు అయితే అందనున్నట్లు తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.